కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతుల సాగు సమస్యలపై దృష్టి సారించింది. పంట కాలువల్లో పూడికతీత పనులు చేపడుతుండటంతో కృష్ణా జిల్లా రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్లుగా పంట కాలువల్ని పట్టించుకోకపోవడంతో నానా అవస్థలు పడ్డామని, ఇప్పుడు ప్రభుత్వం కాలువలు బాగు చేస్తుండటంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
గడిచిన ఖరీఫ్ ప్రారంభంలో సాగునీటి కొరత, పంట చేతికొచ్చే సమయంలో అధిక వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. గత ప్రభుత్వ పాలనలో కాల్వలు, డ్రైన్ల నిర్వహణను గాలి కొదిలేయడంతో ఏటా కష్టనష్టాలు సాగుదారులకు పరిపాటిగా మారాయి. ఉమ్మడి కృష్ణా జిల్లాలో సుమారు నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణంలో వరి సాగుకు ప్రధాన అవసరాలైన సాగునీటి కాలువలు, మురుగు డ్రైన్ల పరిస్థితి అధ్వాన్నంగా తయారైంది. తూడు, గుర్రపు డెక్క తొలగించకపోవడంతో గడిచిన ఖరీఫ్ చివర్లో కురిసిన వర్షాలకు నీరు వెళ్లే మార్గం లేక పంట పొలాలు చెరువులుగా మారాయి. వేల ఎకరాల్లో పంట వారాల తరబడి మగ్గిపోయిందంటే పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. రైతుల ఆర్థిక కుంగుబాటుకు కారణమవుతున్న కాలువల ప్రక్షాళనకు కూటమి సర్కార్ శ్రీకారం చుట్టడంపై రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ కాలువలు బాగు చేయటాలని కిందసారి ఒకసారి చెప్పినాము. చెప్పగానే గవర్నమెంట్ స్పందించి మాకు కాలువలన్నీ శాంక్షన్ చేసింది. మూడు కాలువలు ఉన్నాయండి, పది మెయిన్ కాలువలు. మూడు కాలువలు మూడు మిషన్లు పెట్టి తవ్వుతున్నాము. చాలా బాగా జరుగుతుంది. గత ఆ ఏడు సంవత్సరాల కింద నీరు చెట్టు కింద మేమే తవ్వాము. ఈ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినాక ఈ కాలువలు తవ్వటానికి ముహూర్తం పెట్టాము. బాగా జరుగుతున్నాయి పనులు. వైసీపీ గవర్నమెంట్లో ఎవరు ఏమీ చేయలేదండి.
గడిచిన ఈ ఐదారేళ్ళు ఏడెనిమిదేళ్ళు అసలు వైసీపీ ప్రభుత్వాలు ఊరిని ఏదో ఈ చెత్త ఎడపెట్టి ఇట్ట అంటాం తప్ప అసలు ఏమి బాగు చేయలేదండి. నీళ్లు కూడా అసలు సగం పొలానికి కూడా వచ్చే కాదు. మొత్తం ఎదవ కాలువ, రైవస్ కాలువ, బ్రాంచ్ కాలువ చక్కగా తవ్వుతున్నారండి. ఏదైనా డెవలప్ కానీ ఏదైనా జరగాలంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా, మా బోడే ప్రసాద్ గారు కూడా బాగా చేస్తున్నారండి. ఈ గవర్నమెంట్లో పనులు బాగా కాలువలు తవ్వడం కానీ అన్నీ బాగా జరుగుతున్నాయండి.
వ్యవసాయ ప్రధానమైన కృష్ణా జిల్లాలో ఎక్కువ శాతం కాలువల నీటిపై ఆధారపడి పంటలు సాగవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక కాలువలు, డ్రైన్ల పనులు పూర్తి చేయాలన్న సూచనలతో అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల పరిధిలో దాదాపు తొమ్మిది వందలకు పైగా పనులు చేసేందుకు అరవై ఐదు కోట్ల యాభై లక్షలతో అంచనాలు సిద్ధం చేసి ప్రభుత్వానికి నివేదించారు. కృష్ణా జిల్లాలో డ్రైన్లలో పూడికతీత, గుర్రపుడెక్క తొలగించేందుకు ఇరవై కోట్లు, ఎన్టీఆర్ జిల్లాలో కోటి అరవై లక్షలు అవసరమని నిర్ధారించారు. కృష్ణా జిల్లాకు సంబంధించి పూడికతీత పనులు ప్రారంభించినా ప్రస్తుతం తాగునీటి అవసరాల నిమిత్తం ప్రకాశం బ్యారేజీ నుంచి నీటిని విడుదల చేయడంతో కొన్ని పనులు తాత్కాలికంగా నిలిపేశారు. మంచినీటిని విడుదల చేసిన కాలువలు మినహా మిగిలిన చోట పూడికతీత పనులు వేగంగా జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం తమ బాధలను అర్థం చేసుకుని కాలువలను బాగు చేస్తుందని రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈ నాళ్ళ నుంచి తోలేదు కానీ ఈ ఏడు వేసవకాలం తవ్వుతున్నారు. వేసవకాలం తవ్వటం మూలన లాభం ఉంటుంది మాకు. ఎట్లా ఏముంది, మట్టి అటు ఇటు జారకుండా నిలబడి ఉంటుంది. తర్వాత తొలకరి వర్షానికి గట్టు మీద వేసిన మట్టి బిగుసుద్ది. ఇక నా పోయిన దాని గురించి ఎందుకు లేని మాట్లాడుకోవటం కూడా అనవసరం.
ఇప్పుడు ఇంతకుముందు నీటి గురించి బాగా ఇబ్బంది పడ్డాము. కాలువ లేకుండా బోర్లు కింద తప్ప కాలువ నీళ్ళు వచ్చేవి కాదు. ఇప్పుడు బాగా కాలువల మీద శ్రద్ధ తీసుకుని అన్ని కాలువలు కూడా బాగా పూనుకుని తవ్విస్తున్నారండి.
గత ప్రభుత్వం కన్నా ఇప్పుడు ఈ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చినాక చెట్టు నీరు అన్నాక కాలువలు బాగు చేయడం, కొన్ని కొన్ని దిగువ ప్రాంతాలకి నీళ్ళు వెళ్ళకపోతే కింద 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 నీళ్ళు కాలువలకి నీళ్ళు వస్తాం, శుభ్రం శుభ్రంగా జరుగుతుందన్న.
జిల్లా వ్యాప్తంగా కూడా ఈ పంట కాలువల బాగు చేతకు ప్రతి వేసవి కాలంలోనూ కొంత నిధులను కేటాయించి పంట కాలువలను బాగు చేస్తూ ఉంటారు. గత ఐదేళ్లు కూడా పంట కాలువలను బాగు చేయకపోవడంతో దిగువ ప్రాంతాలకు సాగునీరు లేక రైతులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొన్నారు. ప్రస్తుతం వేసవి కాలం ప్రారంభంలోనే పంట కాలువలను బాగు చేయడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేషుతో శ్రీనివాస్, ETV న్యూస్, కృష్ణా జిల్లా.